సగం రివ్యూ మీకు. So okay, wait for my review. Hello, hi. ఫైనల్గా జూ సఫారీ బండి ఎక్కేసినాం. కావాలని తెచ్చుకున్న కష్టంలాగా అనిపిస్తుంది జూ పార్క్కి రావడం అంటే. ఎండలో మాత్రం జూ పార్క్కి పిల్లల్ని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టొద్దు. This is my request. పిల్లలు హాయ్.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్లో అయితే డెఫినెట్గా చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. అసలు ఎందుకు జూ పార్క్ వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నా అని ఈ వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం, ఆలస్యం చేయకుండా. Let's start the show.
ఎట్టకేలకి మా వాళ్ళు అయితే వచ్చేసిర్రు, ఫారెన్కి వచ్చినట్టు వచ్చిర్రు అన్నమాట, ఫ్లైట్ ఎక్కి వచ్చినట్టు. ఏం లిల్లీ అంతేనా? ఇట్లానే ఉంటుందా? సో ఒక్కసారి జూ పార్క్ ఫుల్ రైడ్కి వెళ్దాం అనుకుంటున్నాం. సో దీని రివ్యూ అయితే మాకు ఎట్లా అనిపించింది ఏంటిది అని చెప్పేసి లాస్ట్లో చెప్తా. నా ముఖం చూస్తే అర్థమైపోయి ఉంటుంది సగం రివ్యూ మీకు. So okay, wait for my review. Hello, hi.
బయటనే కాదు, లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ప్లేస్లో టికెట్ తీసుకోవాలి ఎవరైనా రైడ్స్కి వెళ్ళాలంటే.
ఫైనల్గా జూ సఫారీ బండి ఎక్కేసినాం. మా పిల్లలు అయితే మామూలు ఎగ్జైటింగ్గా లేరు, ఎండ కూడా అంతే ఎగ్జైటింగ్ ఉంది. ఇట్లాంటి ట్రైన్స్ అయితే ఎక్కేసి జూ మొత్తం కూడా తిప్పుతుందంట, ఒకసారి చూడాలి.
అట్లా మా వాళ్ళు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని విజిట్ చేసి ఫైనల్గా జూ మొత్తం తిప్పేటంటే ఒక ట్రైన్ అయితే ఉంటుందన్నమాట. మొత్తం చూపిస్తారు ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయని. అండ్ ఒక్కొక్క స్టాప్ దగ్గర ఆపి వాటిని చూసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఒక ప్లేస్ అయితే ఉంటుందన్నమాట, స్టాప్. ఆ స్టాప్ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఇట్లాంటి వెహికల్ అయితే వస్తుంది. దాంట్లో ఎక్కి మళ్ళీ నెక్స్ట్ స్టాప్లో దిగాలంటే పెద్ద సోది అనిపించింది నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది టికెట్స్ తీసుకోవడం అనేది చాలా చాలా వేస్ట్. ఎందుకంటే తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఎవరేం తెలియదు అనమాట. ప్రతిసారి ఏం చూపించమని అడగరు. సో అట్లా టికెట్ తీసుకున్నా తీసుకోకపోయినా వెహికల్ దొరకదు. చాలా నడిచినాము మేమైతే, నిజంగా నడిచి నడిచి పిల్లల్ని నడిపించి తీసుకెళ్ళిందే ఇబ్బంది పెట్టడానికి అనిపించింది. ఇంకా కొద్దిసేపు అవి ఇవి బర్డ్స్ కనిపించేసరికి పిల్లలు నడిచిన కాళ్ళ నొప్పులను కూడా మర్చిపోయి ఎంజాయ్ చేసారనమాట. ఇంకా కొన్ని కొన్ని బర్డ్స్ అయితే కొంచెం మంచిగా కనిపించి ఎంటర్టైన్ చేసినాయి కాబట్టి కొంచెం హ్యాపీగా అనిపించింది. లాస్ట్ వ్లాగ్ చూడకపోతే చూడండి, ఆ రెప్టైల్స్ వాటి గురించే ఉంటుంది మొత్తము. అసలు ఒక్కటి కూడా సరిగా కనిపించలేదు. దానికి వాళ్ళు కూడా ఏం చేయరనుకోండి ఎండ టైంలో. అండ్ వాటిలో చుట్టుకొని ఉన్నాయి, దూరం నుంచి టీవీలో చూసినట్టు అనిపించింది. ఇంకా ఇక్కడైతే కొన్ని బర్డ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అండ్ వాటి స్పైసెస్, ఒక్కొక్క బర్డ్ దేనికి చెందింది ఏంటిది అని చెప్పేసి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాము. అట్లా ఫస్ట్ స్టాప్లో అయితే ఓన్లీ బర్డ్స్ ఉన్నాయి. సో అవన్నీ చూసేసుకొని మళ్ళీ ఒక స్టాప్ ఉంటుందంట, ఆ ప్లేస్కి వెళ్తేనే వెహికల్ ఆపుతారంట. మధ్యలో వస్తూ పోతూ ఉంటాయి కానీ అసలు ఎక్కడ కూడా ఆపరన్నమాట. సో ఆ ప్లేస్కి వెళ్ళి నిలబడితే మళ్ళీ వెహికల్ వచ్చి ఎక్కించుకొని పోతుందంట. ఇంకా మా పిల్లలు అప్పటికే అలసిపోయినరు. అందరికీ తెచ్చుకున్న స్నాక్స్ అవి ఇవి తినిపిస్తూ ఉన్నాం, ఎందుకంటే ఫుడ్ స్టార్ట్ చేస్తే మళ్ళీ చాలా టైం అయిపోతుంది. 4 o'clockకి క్లోజింగ్ టైం అంట, ఎందుకంటే అంత అడవి కాబట్టి చీకటి అవుతుంటుంది కాబట్టి క్లోజ్ చేసేస్తారంట. సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ స్టాప్లో అట్లా బండిని దొరికించుకొని వెళ్తూ ఉన్నాము. సో అట్లా వెళ్తూ ఉంటే కొన్ని కొన్ని కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. సో అట్లా చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక దిగినామంటే మళ్ళీ వెహికల్ ఎక్కడ ఉంటుందో ఆ స్టాప్కి వెళ్ళాలంట.
కావాలని తెచ్చుకున్న కష్టంలాగా అనిపిస్తుంది జూ పార్క్కి రావడం అంటే. ఏమంటారు, అంతేనా? ఇంటి దగ్గర హ్యాపీగా ఉన్నామే అనుకునే వాళ్ళు జూ పార్క్ వచ్చేసేయండి. కావాల్సినంత కష్టము, కావాల్సినంత వాకింగ్ అన్నీ ఉంటాయి. సో అట్లా మొత్తానికి అలసిపోయి అందరూ కూడా ఫుడ్డింగ్ తింటున్నారు. మేము ఆల్రెడీ చిన్న చిన్న స్నాక్స్ తిన్నాం కాబట్టి అన్నీ చూసేసిన తర్వాత ఫుడింగ్ స్టార్ట్ చేస్తాం. సో ఎవరెవరు ఏమేమి తెచ్చుకున్నామో కూడా చూపిస్తాం అక్కడికి వెళ్ళిన తర్వాత. మా పిల్లలు అయితే ఇప్పటికీ కూడా ఇంకా టైర్డ్ కాలేదు. లిటిల్ ఫెలో ఎంత నడిచిందంటే, బ్లూ కలర్ కాదు నాన్న, అది బ్లూ కలరు, ఆ షెడ్ కలర్ వాటిపైన పడుతున్నాయి.
షెడ్.
ఇంక రైనో కావాలా నాన్న తండ్రి?
ఈము చూద్దురండి, పెద్దగా ఉంటది.
అది అదే కానీ అందుంది. చూడిషా చూసావా హాస్ట్రిచ్? లే బాగుందా? Okay, let's go. Yeah, I think that is the నిలబడు వెళ్ళినట్టు వెళ్ళు.
చాలా పెద్దది.
ఈషా చూసావా? అక్కడ అక్కడ అన్న దగ్గరికి వెళ్ళు. లయన్ ఉందని చెప్పగానే పిల్లలు ఫాస్ట్ ఫాస్ట్గా చూద్దాం లైవ్గా వెళ్ళిరు కానీ అది ఎంత దూరం నుంచి కనిపిస్తుందో చూద్దాం ఒకసారి వెళ్ళి.
లయన్ లయన్ అక్కడ పడుకుంటుంది.
ఎక్కడ వారిని అమ్మ టీవీలో మంచిగా కనబడుతుంది కదా దీనికంటే.
లయన్ బొమ్మకెళ్దాం అంటే మన ఇద్దరు పోయినప్పుడు వచ్చిన ఏం చేయను.
ఈషా కనిపించిందా?
చిరిత చిరిత
హ్యాపీగా పడుకునేసాయి. ఈషా చూసావా? సో ఇలా వెళ్తే సఫారీ రైడ్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో అడవి లోపలికి బస్సులో తీసుకెళ్తారంట. కనిపించింది ఈషా? వూల్ఫ్ కనిపించిందా? వూల్ఫ్ కనిపించిందా? ఆవుర్రా, భయపడి ఆయన ఆటడానికి వస్తాయి వాటికి.
ఇది టాయ్ ట్రైన్ అంట. దీన్ని ఎక్కితే ఇంకా మొత్తం లోపల నుంచి సఫారీది కూడా, సఫారీలో ఉండే యానిమల్స్ కూడా దూరం నుంచి కనిపిస్తూ ఉంటాయంట. ఇంకా కొన్ని టైగర్ అట్లాంటివి అయితే చిన్న చిన్నగా అక్కడక్కడ కనిపించినాయి కాబట్టి కొంచెం హ్యాపీగా ఫీల్ అయినాం, పిల్లలు చూసిర్రు కాబట్టి. ఇదైతే బటర్ఫ్లై పార్క్, మేము దాని లోపలికి అస్సలు వెళ్ళలేదు.
ఇందులో మాత్రం జూ పార్క్కి పిల్లల్ని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టొద్దు, this is my request. మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, దాని వెనకాల వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో నడవడానికి. మా చిట్టల్లి చూడు పాపం, టూ మచ్. How it side వచ్చింది చూసినా, అది ఏమన్నా పోజులు ఇస్తుందా? అందరికీ బాగా ట్రైన్ చేసినట్టు దాన్ని. ఈషా, ఈష్, ఈషా లుక్, అయాన్ష్, అయాన్,
ఇక్కడ గమనిస్తే మా పిల్లల ముఖాలు అయితే ఎట్లా మాడిపోయినాయి, నిజంగా చూస్తుంటే కలకల అనిపించింది అనమాట. ఇంత దూరం ఇంత ఎండలా ఎందుకు తీసుకొచ్చినామా అనిపించింది. ఈ సాహసం మీరు ఎవరు చేయకండి.
వాటర్ ఒకసారి కొంచెం
ఇంకా అన్నీ చూసిన తర్వాత సఫారీ రైడ్ అయితే ఎక్కేసినాము.
చూసావా? కూర్చోండి కూర్చోండి, జాగ్రత్త పట్టుకోండి మంచిగా. Reyansh, can you please look at outside? చెప్పు.
నేను వాటర్ అడిగితే మళ్ళీ నువ్వు ఎందుకు
సారీ అమ్మ, చూసుకోలేదు, నేను చూసుకోలేదు.
వాళ్ళతో మాట్లాడుతున్నావు?
Sorry. Okay okay, I'm sorry. Deer ఎంత మంచిగా చూస్తుందో చూడు, కొంచెం ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు రెడ్డి వీటన్నింటికి. మమ్మీ కనిపించిందా? మమ్మీ నువ్వు ఎటు వస్తున్నావా?
ఉన్నాయా?
పూర్తిగా ఎక్కడ మిస్ కాకుండా కవర్ చేసిన మ్యాక్సిమం ఈ సఫారీలో ఏమన్నా యానిమల్స్ కనిపించినాయా? ఒక లయన్ కనిపించింది దూరం నుంచి, డీర్స్ అవి ఇవి కనిపించినాయి. కానీ అసలు ఇంకా యానిమల్స్ అయితే ఏమి ఎక్కువ ఉన్నట్టు అనిపించలేదు.
బస్సులోనే ఉంటాం.
ఇదన్నమాట మా పరిస్థితి. అసలు దారుణంగా అనిపించింది. ఒక్కటంటే ఒక యానిమల్ కరెక్ట్గా చూసినట్టు అనిపించలేదు. అట్లీస్ట్ బేర్ కన్నా కనిపిస్తే ఏమో పిల్లలకి చాలా ఇష్టం కదా అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తూ ఉంటే ఫైనల్గా ఇక్కడ ఒక ప్లేస్లో 2 బియర్స్ అటు ఇటు తిరుగుతూ కొంచెం ఎంటర్టైన్ చేసినాయి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. సో చాలా తక్కువ యానిమల్స్ ఉన్నాయి. ఇంత దూరం పిల్లల్ని తీసుకొచ్చి, దట్టు సమ్మర్లో చిన్న చిన్న పిల్లలు అప్పుడే పుట్టినట్టున్నారు, పిల్లల్ని తీసుకొని ఇంత దూరం రావడం నాకైతే నిజంగా బాధ అనిపించింది అనమాట. అండ్ ఏదైనా మధ్యలో కనిపించినా ఎవరికైనా వీక్గా ఉందని చెప్పినా కూడా ఎక్కడ కూడా బ్యాటరీ వెహికల్స్ అవి ఇవి ఉన్నా కూడా ఆపరు. మనం టికెట్ తీసుకొని ఉన్నా కూడా ఆపరు. ఎంత రిక్వెస్ట్ చేసినా ఆపలేదు. నిజంగా వరస్ట్ అనిపించింది. సో డెఫినెట్గా నేనైతే ఫిల్టర్లెస్ ఫీలింగ్ షేర్ చేయాలనుకున్నా. అస్సలు అంటే అసలు పోకండి సమ్మర్ టైంలో దట్టు. ఇంకా ఏదో ఒకటి టైంపాస్కి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటే అక్కడొకటి అక్కడొకటి యానిమల్స్ ఉంటాయి తప్పితే అంత పెద్దగా లేవని నాకైతే అనిపించింది.
అన్న ఫేస్ లాగా ఉందంట, చూసినావా? నీ ఫేస్ లాగా ఉందంట. అక్కడ చెప్తూ తింటున్నావు, నీ ఫేస్ లా ఉందంట. బాయ్. ఈషా, ఇప్పుడు ఏం చూసావు చెప్పు, ఫ్రెండ్స్ కి చెప్పు. ఇప్పుడు ఏం చూసావు? ఇక్కడ ఇక్కడ లక్కియా బేరా, అక్కడ ఏం లేవు. అయ్యాను చూస్తున్నావా నువ్వు? అన్నీ బాగున్నాయా? ఏంటంట నెక్స్ట్ ఏందో చూపిస్తారంట, చూద్దాం. ఒక కొత్త జంతువు. Excited to see you people. బర్రెలా కదా బేసన్. వామ్మో, ఇదైతే ఇంకెంత పెద్ద ఇయర్స్ అది చూసావా అవికి? ఓ my God. బయటకు వచ్చేసాం రా మనం, అయిపోయింది ఇంతే. రెండు మొత్తానికైతే పెద్ద పెద్ద రైడ్స్ అయిపోయినాయి. జూ పార్క్ అంటే కొనిపించేది కాదు, ఓన్లీ తిరిగేది, చూసుకుంటూ యానిమల్స్ని చూడాలి, తిరగాలి, నో షాపింగ్. సో నెక్స్ట్ ఏంటో మాకు కూడా తెలియదు, ఫాలో అయిపోండి. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, మనుషుల్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. అదిగో
అట్లా ఒక్కొక్క వెహికల్ ఎక్కుకుంటూ నడుచుకుంటూ మేమైతే 4 to 5 kilometres లోపలికి వచ్చేసినాం. సఫారీ దగ్గర నుంచి మళ్ళీ ఎంట్రీలోకి పోవాలంటే బ్యాటరీ వెహికలే రావాలి, దానికి టికెట్ తీసుకొని ఉండాలి. టికెట్ తీసుకొని వాళ్ళు ఎక్కుతున్నారు. అయినా కూడా మనం అవన్నీ ఫాలో అవ్వం కదా, కరెక్ట్గా ప్రాసెస్లో పోవాలి కాబట్టి టికెట్ తీసుకొని ఉన్నాము. 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత ఫైనల్గా వెహికల్లో అయితే కూర్చున్నాము.
పిల్లలు హాయ్.
ఇషికా చూస్తలే. ఉన్నాడు టీరు టాయ్ ట్రైన్ నేను ముందు కూర్చోబెడతా.
అట్లా జూ పార్క్లో చాలా ఇబ్బందులు పడి దాని తర్వాత లాస్ట్లో టాయ్ ట్రైన్ అయితే ఎక్కినాం అనమాట. కొంచెం రిలాక్స్ అయిదామని ఐస్ క్రీమ్స్ అట్లా కొనుక్కొని. ఇది ఈరోజు వ్లాగ్. జూ పార్క్లో అయితే చుక్కలు కనిపిస్తే డెఫినెట్గా ఎండాకాలంలో పిల్లల్ని తీసుకుని అస్సలు వెళ్ళకండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.